దీన్ని హింగవాష్టక చూర్ణం అంటారు. ఇది జీర్ణ వ్యవస్థని సరి అయిన మార్గంలో పెట్టగలిగినటువంటి చూర్ణం. ఇందులో ఇంగువ, తెల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర, తెల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర, శొంఠి, వాము, పిప్పళ్ళు, మిరియాలు, సైంధవ లవణం అంటే పింక్ సాల్ట్ వంటి ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. ఇది జీర్ణశక్తికి చాలా బాగా ఉపయోగపడుతుంది. 45 రోజుల నుంచి 90 రోజుల వరకు వాడి చూడండి, మీకు జీర్ణ సమస్యలకు శాశ్వత పరిష్కారం వస్తుంది. గ్యాస్ ట్రబుల్ నివారిస్తుంది. ఆహారం సరైన సమయంలో జీర్ణం కాకపోతే పొట్టలో గ్యాస్ తయారవుతుంది. అటువంటి సమస్యలకు చక్కని పరిష్కారం హింగవాష్టక చూర్ణం.